నమస్తే, జేపీ నైన్ న్యూస్ కి స్వాగతం. మేడ్చల్ జిల్లా మేడిపల్లి మండల కురుమ యువ చైతన్య సమితి అధ్యక్షులు మరాఠీ శివేందర్ కురుమ ఆధ్వర్యంలో ఉప్పల్ డిపో వద్ద దొడ్డి కొమురయ్య కురుమ తొంభై ఎనిమిదవ జయంతి ఘనంగా చేయడం జరిగింది. కార్యక్రమానికి కురుమ యువ చైతన్య సమితి రాష్ట్ర అధ్యక్షులు గొరిగె నరసింహ కురుమ హాజరై దొడ్డి కొమురయ్య జయంతి మరియు వర్ధంతి ప్రభుత్వ అధికారికంగా నిర్వహించడం సంతోషమన్నారు. ఇక వరంగల్ ఎయిర్పోర్టుకు దొడ్డి కొమురయ్య కురుమ పేరు పెట్టాలి, బ్యాంక్ ట్యాంక్ బండ్ పై విగ్రహాన్ని పెట్టాలి, జనగామ జిల్లాకు దొడ్డి కొమురయ్య కురుమ పేరు పెట్టాలని డిమాండ్ చేస్తారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ గోపు సదానంద కురుమ యువ చైతన్య సమితి రాష్ట్ర కోఆర్డినేటర్ కానుగంటి వెంకటేష్ కురుమ, కార్యదర్శి కేఎండి సత్యనారాయణ కురుమ, ఊరుగంటి భాస్కర్, చందంరాజు, మరాఠీ వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు గొరిగ నరసింహ కుర్మ, కుర్మ యువ చైతన్య సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధుడు దొడ్డి కొమురయ్య గారి తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా కేవైసీఎస్ కుర్మ యువ చైతన్య సమితి మేడిపల్లి మండల కమిటీ ఆధ్వర్యంలో ఉప్పల్ డిపో వద్ద ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మాజీ కార్పొరేటర్ గోప్ సదానంద్ గారికి, వివిధ సంఘాల అధ్యక్షులు, సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలంగాణ కోసం కొట్లాడి తొలి అమరుడైనటువంటి దొడ్డి కొమురయ్య కుర్మ గారు మా కుర్మజాతి బిడ్డ అయినందుకు గర్వంగా ఉంది. అతని జయంతి వర్ధంతి గవర్నమెంట్ అధికారికంగా నిర్వహిస్తున్నందుకు మా కుర్మ కులం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కుర్మ సంఘం డెబ్బై సంవత్సరాల నుంచి పనిచేసినప్పటికీ కుర్మ యువ చైతన్య సమితి రెండు వేల పంతొమ్మిదిలో స్థాపించి దొడ్డి కొమురయ్య గారిని ఒక ఐకాన్గా ఎంచుకొని అతని జయంతి వర్ధంతులు గవర్నమెంట్ అధికారికంగా చేయాలని డిమాండ్ చేయడం జరిగింది. దానికి స్పందించిన గత ప్రభుత్వం తెలంగాణ తొలి అమరుడైనటువంటి దొడ్డి కొమురయ్య గారి జయంతి వర్ధంతులను అధికారికంగా నిర్వహించడం జరుగుతుంది. కేవైసీఎస్ స్థాపించిన తర్వాత తెలంగాణలో సుమారు యాభై విగ్రహాలు కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దొడ్డి కొమురయ్యను వెలుగులోకి తేవడంలో కేవైసీఎస్ పాత్ర మరవలేంది, చెరిగిపోందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ మహనీయునికి మరొకసారి ఘన నివాళులు అర్పిస్తున్నాం. జై కుర్మా.
దొడ్డి కొమురయ్య గారిని ప్రభుత్వం అధికారికంగా గుర్తించడం సంతోషకరం. అయినా వరంగల్లో ఏర్పాటు చేయబోయే ఎయిర్పోర్ట్కు దొడ్డి కొమురయ్య గారి పేరును పెట్టి అంతర్జాతీయంగా తన త్యాగాన్ని గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా సంవత్సరాలుగా ఉన్నటువంటి దొడ్డి కొమురయ్య గారి విగ్రహం ట్యాంక్ బండ్ మీద ఏర్పాటు చేయాలని కూడా మేము కేవైసీఎస్ తరఫున డిమాండ్ చేస్తాము.
జై.